Welcome to our channel మధురమైన రుచులు మాటలు. క్రిస్మస్ వచ్చింది కదా, సో మీ అందరి కోసం ఒక మంచి fruitcake చేసి తీసుకొచ్చాను. మీరు స్కిప్ చేయకుండా నన్ను ఫాలో అవుతూ చేశారనుకోండి, మీరు కూడా చక్కగా ఇంత మంచి fruitcake తినొచ్చు అన్నమాట. ఫస్ట్ మనం ఒక మ్యాజికల్ పౌడర్ చేసుకోవాలి. దానికి కొంచెం దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, రెండు మొగ్గలు ఫైన్ పౌడర్ చేయండి. మీ కోపం ఎవరి మీద ఉందో దాన్ని దీని మీద తీర్చుకోండి, బాగా పొడి చేసేయండి. మీకు ఎవరి మీద ఉందని మాత్రం నన్ను అడగొద్దు, అన్నీ చెప్తారా ఏంటి నిజాలు? మీరు మాత్రం దీన్ని ఫైన్ పొడి చేసేయండి. ఇదిగో చూసారా, ఇంత మెత్తగా ఉండాలన్నమాట, ఫైన్గా ఉండాలి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం టూటీ ఫ్రూటీలు, కొంచెం కాజు, అలాగే కిస్మిస్లు, అలాగే డ్రై చెర్రీస్ కూడా వేసుకొని ఇందులో మనం కొంచెం ఆరెంజ్ క్రష్ జ్యూస్ ఉంటుంది, ఇది టూ స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులో నిమ్మకాయ కావాలితే వేసుకోవచ్చు. ఇందులో కొంచెం వామ్ వాటర్ వేసుకొని బాగా కలిపెట్టుకొని దీన్ని నానబెట్టుకోవాలి. మనం ఒక బౌల్ తీసుకొని అందులో మనం టూ కప్స్ మైదా పిండి వేసుకోవాలి. మనం కేక్కి టూ కప్స్ మైదా పిండి, one spoon baking powder, half teaspoon baking soda, two spoons cocoa powder వేసుకొని దీన్ని ఎటువంటి ఉండలు లేకుండా బాగా జల్లించుకోవాలి. జల్లించుకుని దీన్ని ఒక సైడ్ పెట్టుకోవాలి. మనం మనం ఇంకో బౌల్ తీసుకుని అందులోకి టూ ఎగ్స్ తీసుకోవాలి. టూ ఎగ్స్ వేసుకోవాలి బౌల్లోకి. మనం తీసుకున్న ఎగ్స్ని బీట్ చేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా చేసుకోవాలి, బాగా బీట్ చేయాలండి. ఒక టూ త్రీ మినిట్స్ బాగా బీట్ చేస్తే ఇలా ఫోమ్లా వస్తుంది. ఇలా ఫోమ్లా వచ్చిన దాంట్లో మనం షుగర్ ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న దాంట్లో టూ కప్స్ మైదా తీసుకున్నాం కాబట్టి one three by four sugar తీసుకోవాలి. ఫస్ట్ వన్ కప్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. టూ మినిట్స్ బీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ త్రీ బై ఫోర్త్ కప్ మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా బీట్ చేసామనుకోండి, ఇది బాగా క్రీమీగా వస్తుందన్నమాట. అంత క్రీమీగా వచ్చేంత వరకు దీన్ని బాగా బీట్ చేస్తూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇది బాగా క్రీమీగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసిన తర్వాత ఇంకోండి ఇట్లా క్రీమీ కింద వస్తుంది. ఇట్లా వచ్చిన దాంట్లో ఇప్పుడు మనం ఎసెన్స్ వేసుకోవాలన్నమాట. వెనీలా ఎసెన్స్ ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక two cups vanilla essence add చేసుకుంటే సరిపోతుంది. అలాగే one half cup vegetable oil కూడా యాడ్ చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్లార్ ఉంది కదా, ఆ మైదా పిండి ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇది క్లాక్ వైజ్లోనే కలపాలి, యాంటీ క్లాక్ వైజ్లో వెనక్కి తిప్పకూడదు. ఇలా కట్ చేస్తూ కలుపుతూ అలాగే మిగిలిన పిండి కూడా వేసేసి చిన్నది చిటికంత కొంచెం సాల్ట్ వేసారనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగో ఈ విధంగా మనం ఈ ఫ్లార్ని బాగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ మనం నానపెట్టుకుని ఉంచుకున్న వాటర్ కూడా యాడ్ చేసేసి, మనం ఫస్ట్లో మనం మ్యాజికల్ పౌడర్ చేసుకున్నాం చూసారా, అది హాఫ్ టీ స్పూన్ కూడా వేసేసుకుని ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా క్రీమీగా దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా రావాలన్నమాట మంచిగాని. ఇలా మనకి మంచిగా రెడీ అయిన బ్యాటర్ని మనం cake బౌల్లో వేసుకోవాలి. ఈ cake బౌల్ ముందు ఫస్ట్గా మనం ఇందులో ఆయిల్ కానీ లేదంటే కొంచెం మనం బటర్ వేసి స్ప్రెడ్ చేసి ఆ గిన్నెని ఇట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసిన బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలండి. బ్యాటర్ అంతా ఇలా cake బౌల్లో వేసేసిన తర్వాత ఒక్కసారి ఆ గిన్నెని కిందకేసి ట్యాప్ చేయండి. ఒక్కసారి అలా కొడితే లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ అంటే అవన్నీ పోతాయి. ఇప్పుడు మనం దీన్ని ఓవెన్లో పెట్టుకోవాలి. వన్ ఫిఫ్టీ డిగ్రీస్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ని మనం దీన్ని సెట్ చేసుకొని ఓవెన్లో పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా మన cake ఎంత బాగా రెడీ అయిపోయిందో, సూపర్ ఉంది కదా. ఇది మనకి కుక్ అయిందో లేదో అని చూసుకోవడానికి ఒక ఫోక్ కానీ లేదంటే మన టూత్ పిక్ కానీ పెట్టి చూస్తే మనకి ఇది చూ తెలిసిపోతుంది. ఫోక్ ఏం అంటుకోలేదు కాబట్టి సో ఇది బాగా కుక్ అయిపోయింది. ఓవెన్ నుంచి తీసిన తర్వాత కేక్ని బాగా కూల్ అవ్వాలండి. బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా నైఫ్ పెట్టి ఒక్కసారి ఎడ్జెస్ని కట్ చేస్తే మంచిగా cake ఊడొచ్చేస్తుంది. ఇదిగో ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు చేశారనుకోండి, చూసారా ఎంత బాగా వచ్చిందో కేకు, భలే బాగా ఉడికిందండి. బాగా ప్లఫీగా వచ్చింది, చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఒప్పుకుంటారు. మంచి fruitcake ఇంట్లోనే చేసుకుని హ్యాపీగా తినొచ్చు. ఇదిగోండి, నేను చెప్పిన విధంగా మిస్ కాకుండా నేను ఎలా చేశానో అలా చేసి నన్ను ఫాలో అవ్వండి. ఎందుకు రాదో అప్పుడు నన్ను అడగండి, ఓకేనా? చేసి కామెంట్స్లో నాకు కూడా చెప్పండి ఎలా వచ్చిందో, ఓకేనా? ఎందుకు మరి లేటు, వెళ్ళి మీరు కూడా ఒక ట్రయల్ వేసి చూడండి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.